Hi guys, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ అయితే సున్నుండలు చేస్తున్నాం. మినప మిన్ మినప గుండ్లు ఉంటాయి కదా, వాటితో సున్నుండలు అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. చూసుకోండి, వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి గైస్, ఈ కప్పుతో, ఈ చిన్న గిన్నె ఈ కప్పుతో రెండు కప్పులతోనే చేద్దాం మినప మినప సున్నుండలు. చూడండి గైస్, రెండు కప్పులు దీనికి మంచిగా వేయించుకుందాం. ఇప్పుడు చూడండి గైస్, దీనికి లో ఫ్లేమ్ లోనే మంచిగా వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుంది ఫ్రెండ్. స్మెల్ ని చూసి మనం ఇవి వేగినాయో లేవో చూసుకోవచ్చు. చూడండి గైస్, ఇగో ఇది ఇలా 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 వేగిన తర్వాత ఇందులో మాత్రం ఒక మూడు నాలుగు స్పూన్ల బియ్యం మాత్రం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది తినేటప్పుడు మెత్తగా పళ్ళకి అలా అతుక్కోకుండా ఇది ఉంటే మంచిగా ఉంటదని బియ్యం, అందుకనేసి బియ్యం కొంచెం యాడ్ చేసుకుందాం. ఇందులో కొంచెమే ఒక అరకప్పు అంతే. ఇవి కూడా కొంచెం వేగేంత వరకు బియ్యం కూడా మంచిగా వేగిపోతాయి. అందుకనేసే కొంచెం ముందుగానే బియ్యం అయితే వేసుకోండి. ఇవి మినపగుండ్లు ఇగో ఇలా ఒకటి రెండు ఇలా తీసి తింటే మనకి గట్టిగా బరుకుగా వస్తది. అప్పుడు మాత్రం అది మంచిగా వేగినట్టు అని అర్థం. అప్పుడు దించేయాలి. ఇది మాత్రం ఇంకా కాలేదు. చూడండి గైస్, ఇవి అయితే మంచిగా వేగిపోయింది. చూడండి, మినిమం ఎంత సెవెన్ నుంచి టెన్ మినిట్స్ దాకా పడుతుంది ఫ్రెండ్స్ ఇది వేగడానికి. చూడండి, స్మెల్ మాత్రం అసలు మామూలుగా లేదు, సూపర్ గా వస్తుంది స్మెల్ అయితే దీనిదే. ఇగో ఇలా స్మెల్ వచ్చేంత వరకు మాత్రం ఉంచండి ఫ్రెండ్స్. అయితేనే ఇగో బియ్యం కూడా చూడండి ఎంత బాగా వేగినాయో. బియ్యం ఈ మినపగుండ్లు మంచిగా వేగినాయి. ఇక ఇంతే ఫ్రెండ్స్, మనం అయితే గ్యాస్ గ్యాస్ అయితే ఆఫ్ చేసుకు. ఓకే గాయస్, ఇదైతే అయిపోయింది. ఇది చల్లారేంత వరకు ఇది అయితే సైడ్ కి అయితే పెట్టేద్దాము. చూడండి గాయస్, ఆ లోపు మనం బెల్లం అయితే తురుముకుందాము. చూడండి, నేనైతే ఈ వైట్ బెల్లం అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఒక కప్ మనం రెండు కప్పులు అయితే అది బియ్యం తీసుకో అది మినప గుండ్లు తీసుకున్నాం కదా, అలాగే ఒకటిన్నర బెల్లం అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే సరి ఎక్కువ తీపి తినేటోళ్ళు అయితే రెండు కప్పులు అయితే వేసుకోండి. కొంచెం నార్మల్గా సరిపోతుందిలే అను అనుకున్న వాళ్ళైతే ఒకటిన్నర వేసుకోండి, సరిపోతుంది. అది చల్లారే అంతవరకు అయితే ఇదైతే మనం బెల్లం అయితే రెడీ చేసుకుందాము.
చూడండి గైస్, ఇదైతే మంచిగా చల్లారిపోయింది. ఇప్పుడైతే దీనికైతే మనం మిక్స్ అయితే పట్టుకుందాం ఫ్రెండ్స్. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ వేసుకుంటూ మిక్స్ అయితే పట్టుకుందాము.
Four,
చూడండి గైస్, ఇగో ఇలా పట్టుకోవాలి. ఇది మధ్యలో కలుపుతూ మధ్యలో కలుపుతూ కలుపుతూ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది చూడండి గైస్, ఇగో ఇలా పట్టుకోవాలి.
one,
ఇది చూడు, మరి బరకగా కూడా లేదు, మరి మెత్తగా కూడా లేదు. ఇగో ఇలా ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇగో ఇలాగే పట్టుకోవాలి. అది ఆ అది కూడా అలాగే పట్టుకుందాము. చూడండి గాయస్, ఈ మిగిలినవి కూడా ఇగో మళ్ళీ పట్టుకుందాము. ఇది మంచి స్మెల్ కోసం అనేసి ఒక నాలుగు ఐదు అయితే ఇలాచి ఇలా ఇందులోనే పెట్టి ఇందులోనే వేసేయండి. ఇది కూడా మిక్స్ అయిపోతుంది. చూడండి గాయస్, పిండి అయితే ఇలాగే మొత్తం పట్టేశాము. ఇందులో అయితే బెల్లం వేసి కలుపుకొని మిక్స్ చేసుకుందాము. ఇగో ఒకటిన్నర కప్పులు బెల్లము.
one,
చూడండి గాయస్, ఒక కప్పు, ఇది అర కప్పు, ఒకటిన్నర బెల్లము.
one.
చూడండి గాయస్, ఇది మాత్రం పిండికి మంచిగా పట్టేటట్టు ఇలాగా కలుపుకోండి పిండి బెల్లం. చూడండి గాయస్, ఇది బెల్లం పిండి రెండు కలిపినాయి. ఇది మళ్ళా ఇంకోసారి అయితే మిక్స్ పట్టుకుందాం ఫ్రెండ్స్ మనం దీనికి మెత్తగా. ముప్పావు కప్పు దాకా నెయ్యి, ముప్పావు కప్పు పడుతుంది ఫ్రెండ్స్ నెయ్యి అయితే. చూడండి, దీనికైతే మనం ఇప్పుడు వేడి చేసుకుందాము నెయ్యికి. చూడండి గైస్, నెయ్యి అయితే మంచిగా ఏడైపోతుంది. చూడండి చూడండి గైస్, నెయ్యి అయితే ఏడైపోయింది. ఇందులో కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపు కలుపుకుందాం. ఎందుకంటే ఏడి ఏడిగా ఉంది కదా నెయ్యి, అందుకనేసి కొంచెం కొంచెంగా కలుపుకుంటూ వేసుకుంటూ కలుపుకుందాం. చూడండి గైస్, లడ్లు అయితే ఇగో ఇలా చుట్టుకోండి ఫ్రెండ్స్ అన్ని. ఇవన్నీ ఇలాగే చుట్టుకుందాము. చూడండి చూడండి గైస్, మా సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయి. ఎంత బాగుందో అసలు, సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో మాకైతే కామెంట్ బాక్స్ లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి మా వీడియోస్ మాత్రం షేర్ చేయండి, షేర్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరు లైక్ చేయండి. మా వీడియోలు అయితే మీకు నచ్చిన నచ్చినట్టే ఉన్నాయి అనేసి మేము అనుకుంటున్నాం ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో కనుక మీకు అయితే నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మా వీడియోకి అయితే. ఓకే మరి బాయ్ బాయ్. ఇలాంటి వీడియోతో ఇంకా.
ఇలాంటి వీడియోస్ ఇంకా మీ ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్. గాలిని చూడండి గైస్, మా మా సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. మీరు చూశారు కదా వీడియోలో, ఇదే ప్రాసెస్ ఫ్రెండ్. తొందరగా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు మనకి. ఈ ఇలాగే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో మాకైతే కామెంట్ బాక్స్ లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే మరి బాయ్ బాయ్. మా ఐడల్స్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఫ్రెండ్స్ మాకు ఇంకా మంచి మంచి వీడియోలతో నేనైతే మీ ముందుకైతే వస్తాను. ఓకే మరి బాయ్ బాయ్.